అరుణాచల కొండలో మనకి తెలియని ఎన్నో రహస్యాలున్నాయి. అరుణాచలం అనేది అగ్నిగర్భంలో దాగిన సత్యం. కొంతమందికి మాత్రమే తెలిసిన ఒక విషయం ఉంది. అరుణాచల పర్వతం లోపల ఒక గృహ ఉండేదంట. అది సాధారణ గృహ కాదు. అక్కడికి వెళ్ళే మార్గం ఎవ్వరికీ కనిపించదు. వెతికేవారు తప్పిపోతారంట. కానీ ఎంపికైన వారు మాత్రమే దారి చూస్తారట. అందులో ఒక మనిషి ఉన్నాడు. అతని పేరు యోగి దేవదాస అని పిలిచేవారు. ఒకరోజు అతను ఆ గృహ లోపలికి వెళ్ళాడు. బయటికి వచ్చే ముందు పూర్తి 14 సంవత్సరాలు గడిచాయట. కానీ బయటికి వచ్చే సమయానికి అతని చర్మం వెలుగుతో నిండిపోయిందంట. కళ్ళు సాధారణంగా కళ్ళే అయినా అవి కాలాన్ని కూడా చూడగలిగేవి. గృహలో ఏముంది అని ప్రజలు అడిగారు. అతను నెమ్మదిగా నవ్వి ఇలా చెప్పాడు, అక్కడ ఏమీ లేదు, కానీ అదే అన్నిటి మూలం అని చెప్పాడు. అతని మాటలు అందరికీ అర్థం కాలేదు. కానీ అతనిని అర్థం చేసుకున్న వారికి అది జీవితాన్ని మార్చేసిన వాక్యం. ఆ తరువాత దేవాలయం లోపల ఉన్న ఆ రహస్య గది గురించి అతను ఒకరోజు చెప్పాడు. ఆ గది దేవుడు నిర్మించలేదట, దేవుడే ఆ గది అంట. ఆ గదిలో ఒక అగ్ని ఉందంట. కానీ అది సాధారణ అగ్ని కాదంట. అది వెలుతురు కాదు, అది అంధకారము కాదు, అది రెండిటి మధ్య ఉన్న శక్తి అని చెప్పాడట. ఆ అగ్నిని చూడగలిగిన వారు ఎప్పటికీ మళ్ళీ వ్యక్తులు కారు అని చెప్పాడు. వారు జీవమయమైన నిశ్శబ్దమట. మరో ప్రశ్న ఇంకా ప్రజల మధ్యలో మిగిలిపోయిందంట. దేవదాసు చివరిగా అన్న మాట ఏంటంటే, అరుణాచలంకు వచ్చేవారు దేవుడు చూడడు, వారి హృదయం చూసి ఎవరి కోసం వచ్చారో అడుగుతాడు. అందుకే కొంతమంది అక్కడికి వెళ్ళి కన్నీళ్లు కారుస్తారు, కొంతమంది నిశ్శబ్దమవుతారు, ఇంకొంతమంది జీవితం మొత్తం మారుతుంది. అరుణాచల పర్వతం ఎవరిని ఎందుకు ఆహ్వానిస్తుందో తెలుసా? అరుణాచలం పర్వతంపై చాలా మందికి ఒక నమ్మకం ఉంది. అక్కడికి వెళ్ళేది మనిషి కాదు, పర్వతమే అతన్ని పిలుస్తుందట. కొంతమంది నిర్ణయం తీసుకొని వెళ్ళినా ఏదో కారణంతో వెళ్ళలేరు. కానీ మరికొంతమంది ఎలాంటి ప్లాన్ చేసినా కూడా జీవితంలో ఏదో విచిత్ర శక్తి లాగేసినట్టు ఒకరోజు అకస్మాత్తుగా బయలుదేరుతారు అరుణాచల పర్వతం కొంతమందిని తిరస్కరిస్తుందంట. ఎందుకంటే పర్వతం మనసులో అహంకారం ఉన్న వారిని అంగీకరించదట. కానీ హృదయం ప్రశాంతమైన వారిని అది గురువులాగా అంగీకరిస్తుందంట. తర్వాత యోగి దేవదాస్ చివరిగా ఒక మాట అన్నాడంట. అరుణాచలంలో దేవుడు కనబడడు, కానీ అక్కడ నువ్వు దేవుడిని కనుగొంటావు, అక్కడ నువ్వు దేవుడు అని తెలుసుకుంటావు అని చెప్పాడంట. సో నేను ఈ కథ ఎందుకు చెప్పానంటే, అరుణాచలం గుడి శివయ్య కాదు, అరుణాచలం యొక్క పర్వతమే శివయ్య, అరుణాచలం అంతా శివయ్యే. సో ఖచ్చితంగా మీరు అరుణాచలానికి వెళ్ళి ఆ శివయ్యని దర్శించుకోండి. ఓం నమ శివాయ. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి కామెంట్ ఓం నమ శివాయ. Thanks for watching. Bye bye.